పోయింది అన్నటువంటిది నమ్మారు.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో అప్పటిదాకా ఇక్కడ ఎన్ని ఇండస్ట్రీస్ అన్ని అక్కడికి పట్టుకుపోయి ఇక్కడ వ్యాపారాలను అక్కడ పెట్టించింది చంద్రబాబు నాయుడు. మళ్ళీ అదే మాట మాట్లాడాడు, తెలంగాణ నష్టపోయింది అందుకని చెప్పి తెలంగాణ ఇవ్వడంలో తప్పు లేదని ఒక కమిటీ వేసేసి మరీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరూ చేశారు.
హ్మ్.
అంటే అభివృద్ధి కేంద్రీకృతం జరిగిందని ప్రజలకి తెలియని ఆంధ్ర వాళ్ళకి. నిజంగా ఆంధ్ర వాళ్ళకి తెలియదా?
హ్మ్.
మన బిడ్డలందరూ అక్కడికి వెళ్ళి ఎందుకు ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది?
హ్మ్.
కేంద్రీకృతం అక్కడ కావడం వల్లనే కదా.
హ్మ్. అవును.
అయినా కూడా మరి తెలుగుదేశానికి ఎట్లా ఓటేశారు రెండు వేల పద్నాలుగులో?
అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రాగా ఉంది కాబట్టి దాన్ని పెద్ద ఆహా!
విడిపోయిన రెండు వేల పద్నాలుగు సంగతి నేను చెప్తాను.
ఓకే. ఆహా! నేను డెవలప్‌మెంట్ రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో అక్కడ కేంద్రీకృతం అయిందంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రగా ఉంది కాబట్టి పట్టించుకోలేదు అంటున్నాను నేను.
చేయించారు తొంభై నాలుగుని ఎన్టీ రామారావు ఎనభై మూడు అప్పటి నుంచి తీసుకెళ్లి మొత్తం హైదరాబాద్ కేంద్రీకృత అభివృద్ధి జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
అది పీక్ స్టేజ్కి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఎన్టీఆర్ హయాంలో మనోళ్ళు వెళ్ళి పెట్టుబడి పెట్టారు, కానీ ఇక్కడున్న వాటిని కూడా షిఫ్ట్ చేసింది చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఇదివరకు ఎడ్యుకేషన్ హబ్ ఆంధ్ర అంటే తెలంగాణ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి చదువుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
కేటీఆర్ ఎందుకు ఇక్కడికి వచ్చి చదువుకున్నాడు అంటే రత్తయ్య విజ్ఞాన విద్యా సంస్థలు, నారాయణ, చైతన్య, కెనడి, ఇట్లాగా విద్యా సంస్థలకి ఫెమిలియరు ఇక్కడ.
అవును. హ్మ్. అవును. లావురత్నం. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు వచ్చాక ఏం చేశాడు?
హ్మ్.
వీళ్ళందరికీ హైదరాబాద్లో విద్యా సంస్థలు పెట్టుకోమన్నాడు, అక్కడ భూములు తక్కువ రేటుకు వచ్చేటట్టు చేసి పెట్టాడు, ఆ ఏరియా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఏమైంది? హెడ్ క్వార్టర్లు కూడా వెళ్ళిపోయినాయి.
హ్మ్.
మరి ఎందుకని ఇదంతా అంత చేసి మళ్ళీ ఆయన ఏమన్నాడు?
హ్మ్. హ్మ్.
ఆంధ్రాకి ఇదే ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారని ఒప్పుకున్నారు, అంతే కదా.
హ్మ్. అవును.
ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారని ఒప్పుకున్న ఆయనకు అట్లా ఓటేశారు.
హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే మరి ఆ ఎజెండా అయితే కనుక మనకందరికీ నష్టం జరిగిందని ఓటేయకూడదుగా. చంద్రబాబు మొత్తం హైదరాబాద్ చేశాడు, మాకేం చేశాడని మరి ఓట్లేశారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే జనం ఆ రోజున ఆ ఎమోషన్ లేదు.
హ్మ్.
ఇవాళ నేరేటివ్ థింకింగ్, మీ మిమ్మల్ని ఏది ఆలోచించాలో, మీరు ఏది ఆలోచించాలో ఎలక్షన్స్ టైంలో రాజకీయ పార్టీలు నిర్దేశిస్తున్నాయి, మీడియా నిర్దేశిస్తుంది, మౌత్ టాక్ నిర్దేశిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఐప్యాక్లో, బోప్యాక్లో, రవీంద్ర శర్మ ప్యాక్లో వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు.
థర్డ్ పార్టీ. హ్మ్. హ్మ్.
వా